అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. సరదాగా ఏదైనా మాట్లాడొచ్చు కదా అంటూ చుబుకం కింద చెయ్యి పెట్టుకొని అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది గీత. అతను ఏమాత్రం పట్టించుకోకుండా తన పనిలో నిమగ్నమైపోయాడు. ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా, చిలిపిని తలపులో తెలిసినది వలపులో మధురిమా, చెలి చూపు తాకినా ఉలకవ పలకవా, వలవేసి వేచి చూస్తున్నా దొరకనే దొరకవా, ఇష్టమైన సకుడా ఇష్టమైన సకుడా ఒక్కసారి చూడరా పిల్లడా, చక్కనైన చుక్కరా చక్కనైన చుక్కరా నిన్ను కోరుకుందిరా సుందరా అంటూ ఎఫ్ఎంలో వస్తున్న సాంగ్కి ఆ సిచ్యువేషన్ సింక్ అయినట్లు చాలా ఎగ్జైట్ అవుతూ సమంత ప్లేస్లో మన గీత పాప ఊహించుకొని ఊహాలోకంలో తేలిపోయింది. సడన్గా ఆగిన కార్కి టక్కున తేరుకొని సీరియస్గా చూస్తున్న విరాట్ని చూడగానే దడుచుకొని వీపు మీద చరుచుకుంది గీత. ఏంటి సార్ అలా చూస్తున్నారు? నువ్వేంటి హీరోయిన్ రేంజ్లో ఊహించుకుంటున్నావు? కార్ ఆగి ఎంతసేపు అవుతోంది అంటూ అరిచాడు. సారీ సార్ అని మూతి గుండ్రంగా సున్నాలా చుట్టి చెబుతుంటే అప్పటి వరకు కోపంగా ఉన్న విరాట్ కోపం ప్లేస్లో నవ్వొస్తుంటే ఆ నవ్వుని గీతకి కనిపించనీయకుండా గెడౌన్ అన్నాడు. ఇద్దరు కారు దిగి లోపలికి నడిచారు. తన కోసం వెయిట్ చేస్తున్న బోర్డు మెంబర్స్ని గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేసి వాళ్ళతో కాసేపు నవ్వుతూ మాట్లాడుతుంటే పక్కన నిలబడి చుబుకం కింద చెయ్యి పెట్టుకొని బాబునే బాబు నవ్వుని రెప్ప వేయడం కూడా మర్చిపోయి చూస్తూ ఉండిపోయింది. ఇక అక్క నుండి మీటింగ్ హాల్కి కదిలారు. అతని రూపం ఆమె కళ్ళ ముందు మిస్ అవ్వగానే వెంటనే లోకంలోకి వచ్చి వాళ్ళు వెళ్తున్న వైపే వెళ్ళింది గీత కూడా. ఎందుకు అర్థం కావట్లేదు నా ప్రేమ, ఎలా చెబితే అర్థమవుతుంది? ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు? తల్లి మాటలకి వెనక్కి తిరిగి చూసి ఏం లేదు మామ్. ఏమైంది? ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా? సీతని వదిలి వెళ్ళాలనిపించట్లేదు. నిజంగా నదీర్ అని మెరిసే కళ్ళతో అడుగుతుంటే అవును అన్నట్లు కళ్ళార్పాడు. కానీ సీతని నన్ను అర్థం చేసుకోవట్లేదు మామ్, నా మాట వినట్లేదు. వాళ్ళ నాన్న ఉన్నాడని అలా నటిస్తున్నానేమో అని అపోహ పడుతోంది. తనని ఎలా చెప్పి ఒప్పించాలో నాకు అర్థం కావట్లేదు.
ఏం చెబితే అర్థం చేసుకుంటుంది? ఎలా తనకి అర్థమయ్యేలా చెప్పాలో ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. మనం చెప్పే మాటలలో కాదు, చేతులలో తనకి ప్రేమ కనబడాలి. ఎలా అయితే అర్థం చేసుకుంటుందో అలా తనతో బిహేవ్ చేయి, అంతేకాని తనని మాత్రం వదులుకోకు ధీర్. ఇప్పుడు గనక తను వెళ్ళిపోతే తనని వెనక్కి రప్పించడం ఆ దేవుడి వల్ల కూడా కాదు. ఆడది చాలా ఓపిక పడుతుంది, తనకి సహనం కూడా ఎక్కువే. ఆ ఓపిక నశిస్తే కట్టుకున్న మొగుడు అని కూడా చూడకుండా వదులుకోవడానికైనా సిద్ధపడుతుంది. తన ప్రేమని పొందడానికి నువ్వు నీ ప్రయత్నాలు మానకు. భుజం మీద చెయ్యి వేసి నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. ఇక్కడ సీత సీలింగ్ చూస్తూ ఆలోచిస్తున్న తనని చాలాసేపటి నుండి ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది. ఎదురుగా ధీర్ తనని చూస్తూ కనిపించాడు. అతన్ని చూసి తల తిప్పేసుకుంది. ఆమె చెయ్యి పట్టుకున్నాడు. షాక్ అయ్యి చూస్తూ ప్లీజ్ అండి అంటూ విడిపించుకుంటుంటే, సీత ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ప్లీజ్ నన్ను విసిగించకుండా వెళ్ళిపోండి అంటూ అరిచింది. హే, నీకేమైనా పిచ్చా? ఎందుకు ఇలా పిచ్చి పట్టిన దానిలా బిహేవ్ చేస్తున్నావు? అసలేమనుకుంటున్నావే? నీ శరీరం కోసం సొల్లు కార్చేవాడిలా కనిపిస్తున్నానా అంటూ అరిచి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని బాధగా చూస్తూ ఉండిపోయింది సీత. ఇక ఆ రోజు రూమ్ నుండి బయటకు రాలేదు. సావిత్రి తనకి ఫుడ్ని రూమ్కి పంపింది. దీనికి ఇలా చెబితే అర్థం కాదు, దీని సంగతి తర్వాత చెబుతా అంటూ సైడ్ స్మైల్ చేశాడు ధీర్. ఇక నైట్ డిన్నర్ మేడ్ సీత కోసం రూమ్కి తీసుకెళ్తుంటే ఆమెని ఆపి తన చేతిలో ఉన్న డిన్నర్ ప్లేట్ని తీసుకోగానే సావిత్రి కొడుకుని చూసి తమ్ చూపించింది. ధీర్ చిన్నగా నవ్వి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసిన అతనికి సీత పడుకున్న యాంగిల్ కనిపించగానే ఐస్ ఫ్రీజ్ అయ్యాయి. అటువైపు తిరిగి పడుకోవడం వల్ల నడుం దగ్గర చీర కాస్త చెదిరి నెలవంక లాంటి నడుము అతని కళ్ళని కట్టిపడేసింది. మొదటిసారి భార్య అందాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్న అతను కళ్ళని మొత్తం ఆమెకి రాసిచ్చేశాడు. అతను ఎంతసేపు అలా ఉన్నాడో తెలీదు కానీ అంతలో సీత వెల్లకిలా పడుకోవడంతో అప్పుడు ఈ లోకంలోకి వచ్చి తల విదిల్చుకొని లోపలికెళ్ళాడు. పడుకున్న సీతని అలా చూస్తుంటే అతని చూపులు మాత్రం ఆమె నడుం మీదకే వెళ్ళిపోతున్నాయి. ఎంత పక్కకు తిప్పాలని ట్రై చేసినా అతని వల్ల అవ్వట్లేదు. రేయ్ కంట్రోల్, దానికి పిచ్చి పట్టింది. ఆ పిచ్చి వదిలితే ఇలాంటి సెకలు పడొచ్చు కానీ ఇప్పుడు మాత్రం అవి కుదిరే పనిలా లేవు అని అతనిలో ఇన్నర్ వేసుకొని సీత పక్కన కాస్త చోటు చేసుకొని కూర్చున్నాడు. ధీర్ పడుకున్న సీతని అలాగే చూస్తూ ఉండిపోయాడు. చూడ ముచ్చటగా అనిపిస్తోంది అతనికి.
ఎన్నడూ అంత దగ్గరగా చూడలేదు. తనని చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపించే ముగ్ధ మనోహరమైన మోము, కలువల్లాంటి కాటుక కనులు, వాటికి కాపలాగా నల్లటి ఒత్తైన కనురెప్పలు, వలయాల్లాంటి కనుబొమ్మలు, గులాబీ రేకులని తలపించే దొండపండు లాంటి అదరాలు. వాటిని చూస్తూ అతని పెదాలు తడుపుకున్నాడు. చబ్బీగా ఉన్న బుగ్గలు చాలా ముద్దొస్తున్నాయి. ముద్దు పెట్టాలని మనసు తప్పిస్తుంటే చిన్నగా ఫోర్ హెడ్ మీద పెదవులు ఆనించాడు. కనుగుడ్లు కదుపుతుంటే టక్కున వెనక్కి జరిగి నార్మల్గా ఆమెను చూస్తూ ఉన్నాడు. సీత కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ధీర్ని చూసి, మీరేంటి ఇక్కడ అనింది. ఏ ఉండకూడదా అన్నాడు. మీరుండొచ్చు, నేనే ఉండకూడదు అంటుంటే షార్పుగా చూశాడు. కళ్ళు కిందకి దించేసుకుంది. ధీర్ ప్లేట్ తీసుకుని కలిపి ముద్దని ఆమె ముందుకు చాపాడు. మీరు ఎందుకిలా ఇంతలా నటిస్తున్నారు? ప్లీజ్, మీరు నన్ను ఇలా ప్రేమించినట్లు నటిస్తే నేను ఇది నిజమేనేమోనని నమ్ముతాను. తర్వాత ఇది అబద్ధమని తెలిస్తే నా మనసు విలవిలలాడిపోతుంది. ప్లీజ్, ఈ అబద్ధపు ప్రేమలు నాకొద్దు. మా నాన్నగారు ఇంకో రెండు రోజులుంటారు. తర్వాత నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. మీ ప్రేమకి అలవాటు పడిపోతే మళ్ళీ మీరు నన్ను నా మనసు విరిచేస్తే నా గుండె ఈసారి మాత్రం తట్టుకోలేదు. మీకు దండం పెడతాను, నాకు దూరంగా ఉండండి అంటూ అక్క నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాగి సీత కళ్ళలోకి చూస్తూ, ఇదంతా నీకు నటనలా అనిపిస్తుందా? మరి ఇక్కడ మీ నాన్నగారు లేరు కదా, అయినా ఎందుకు నటిస్తానే చెప్పు అంటూ ఆమె కళ్ళలోకి ఇంటెన్స్గా చూస్తుంటే అతని కనుల సముద్రంలో మునిగిపోతున్న తనకి ఏదో గుర్తొచ్చిన దానిలా అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుంటే అలా నెట్టకుండా గట్టిగా పట్టి అతని మీదకి లాక్కొని ఎప్పటి నుండో ఊరిస్తున్న ఆమె పెదాలని అందుకున్నాడు ధీర్. ఒక్కసారిగా ఏం జరిగిందో బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది సీతకి. అతని ప్రేమ మొత్తం తెలియజేస్తున్నాడు ఆ ముద్దులో. ఎంత ఇంటెన్స్డ్గా పెడుతున్నాడంటే భర్త పెదవుల స్పర్శకి మనసు కరిగి కళ్ళల్లోకొచ్చింది. ఆమెకు అసలు నమ్మాలి అనిపించట్లేదు. భర్త మారాడు అంటే చాలా సంతోషంగా ఉంది. ప్రపంచాన్ని జయించినంత. అతని వీపుని చుట్టబోతున్న తనకి ఏదో గుర్తొచ్చిన దానిలా టక్కున తేరుకొని ధీర్ని గట్టిగా వెనక్కి తోసింది. ఆమె మైకంలో ఉన్న అతను అలా వెనక్కి నెట్టగానే కళ్ళు చిన్నవి చేశాడు. ఏమైంది అన్నాడు. అసలేం చేస్తున్నారు మీరు? మనిద్దరం ఇలా క్లోజ్గా ఉన్నామని ఎవరు చూడట్లేదు కదా, ఎందుకు ఇలా ముద్దు పెడుతున్నారు? అంటే ఇది కూడా నాటకమని అనుకుంటున్నావా? అవును అనుకుంటున్నాను. Are you mad? Yes, నాకు పిచ్చే. మొన్నటి వరకు మీ పిచ్చే పట్టింది, ఇప్పుడే ఆ పిచ్చి వదిలిపోతోంది. మళ్ళీ నాకు పిచ్చి లేపకండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత.
నిజంగా దీనికి పిచ్చే పట్టింది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? ఇంత క్లియర్గా చెబుతున్నా నన్నెందుకు ఇలా అవాయిడ్ చేస్తోంది? లేదు, సీత నన్ను ఎప్పుడూ వదులుకోదు. ఇక్కడికి వచ్చిన రోజు కూడా కార్లో తను చూసే చూపులు నాకు గుర్తున్నాయి. తనకి నేనంటే ప్రేమ, గౌరవం, అంతేకాని నా మీద కోపం ఎప్పటికీ రాదు. కానీ నిన్నటి నుండి వింతగా బిహేవ్ చేస్తోంది. నన్ను కోపంగా చూస్తోంది. ఏదో జరిగింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. నేను తనని చూస్తే చాలు అనుకునేది, నేను ఇంత క్లోజ్గా మూవ్ అవుతున్నా తనెందుకు నన్ను తీసుకోవట్లేదు అని ఆలోచనలో పడ్డాడు ధీర్. ఈరోజు వరలక్ష్మి వ్రతం అయినందున లేట్ అయిపోయింది. టైం కూడా లెంత్ ఇవ్వడానికి అవ్వలేదు. రేపు కూడా కాస్త బిజీగానే ఉంటాను. ఎల్లుండి నుండి రెగ్యులర్గా ఇస్తాను. Sorry for the late update. Thank you for listening.